అందరికీ నమస్కారం అండి. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన ఈరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్ ప్రోగ్రాంలో భాగంగా బెస్ట్ ఫ్రెండ్స్, మిత్రుల గురించి తెలుసుకోబోతున్నాం. మన వ్యక్తిత్వ నిర్మాణంలో, I mean career buildup చేసుకునే దాంట్లో ఫ్రెండ్స్, స్నేహితుల పాత్ర చాలా చాలా కీలకమైందండి. మనం ఏ రంగాన్ని ఎంచుకున్నా విద్యార్థి దశ నుంచి మనం ఏ మార్గంలో పోవాలన్నా స్నేహితుల పాత్ర చాలా, అంటే మనం ప్రభావితం చేసే దాంట్లో చాలా కీలకంగా ఉంటుంది. ఎందుకంటే విద్యార్థి దశ నుంచి మన యుక్త వయసులో టీనేజ్లో అడుగుపెట్టేటప్పుడు ఈ స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి యాక్చువల్గా టీనేజ్లో ఏ విద్యార్థి అయినా ఒక ఊహా ప్రపంచంలో కొత్త బంగారు లోకంలో విహరిస్తున్నట్టుగా ఆలోచన విధానాలు ఉంటాయి. అప్పుడు ఊహా ప్రపంచంలో విహరిస్తున్న మనం సరైనటువంటి మార్గంలోనే విహరిస్తున్నామా? ఆ విహంగ వీక్షణంలో మన దృష్టి గమ్యం ఎటువైపు మరలుతుంది? మరి ఆ దిశగా మనం ఖచ్చితంగా ఒక మార్గాన్ని ఏర్పరచుకోవడానికి స్నేహితులు దోహదం చేస్తున్నారా? మన చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు? వాళ్ళ ఆలోచన విధానం మనం ఎంచుకున్న మార్గాన్ని సులభతరం, సుగమనం చేస్తుందా? చూడండి, మనం కెరీర్ బిగినింగ్లో ఈ ఫ్రెండ్స్ ఎలా ఉండాలి అంటే మనం ఎంచుకున్న మార్గానికి వాళ్ళు తోడ్పడే విధంగా ఉండాలి. వాళ్ళ ఆలోచన విధానాన్ని షేర్ చేసుకొని మనకు ఆ మార్గాన్ని చేరుకునే మార్గంలో సుగమనం చేస్తూ మన డెవలప్మెంట్కి, మనం ఆ గమ్యాన్ని చేరుకోవడానికి దోహదం చేసే విధంగా ఉండాలి. ఉదాహరణకి మీరు టీచర్ జాబ్ చేయాలనుకొని దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ కానీ, దానికి సంబంధించినటువంటి టెస్ట్ కానీ, కోచింగ్స్ కానీ ఏవి అయినా కూడా మనం ఆ మార్గం వైపు పోతున్నప్పుడు ఖచ్చితంగా మనకున్న చుట్టూ ఫ్రెండ్స్ కూడా అదే ఆలోచనలు ఉండేవాళ్ళు ఉండాలి. అలా ఏది తీసుకోండి మీరు, కాంపిటేటివ్ ఎగ్జామ్ కావచ్చు, విద్యార్థిగా మీరు మన ఉన్నత శ్రేణి మార్కులు పొందడానికి కావచ్చు, ఒక వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి వ్యాపారాన్ని స్థాపించి దాని లక్ష్యాలు ఏంటి ఆ విధంగా ముందుకు పోవడం కావచ్చు, మీరు ఒక డైరెక్టర్ కావాలనుకున్నప్పుడు ఆ డైరెక్టర్గా కానివ్వండి, ఒక రాజకీయ నాయకుడిగా కానివ్వండి, ఇలా ఏ రంగం తీసుకున్నా కూడా ఆయా రంగాల్లో ఆ మిత్ర బృందం, ఆ టీం ఏదైతుంటుందో ఆ టీము మీ ఆలోచనలకు దోహదం చేసే విధంగా ఉండాలి, అవరోధం చేసే విధంగా, డ్యామేజ్ చేసే విధంగా ఉండకుండా చూసుకోవాలి. అదంతా మనకు మనం ఆలోచన చేసుకోవాలి, ఎప్పటికప్పుడు అసెస్ చేయాలి. అరే నా ఫ్రెండ్స్లో నా నా కెరీర్కి డ్యామేజ్ చేసే వాళ్ళు ఉన్నారా, వీళ్ళు నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారా, నేను నా గమ్యాన్ని చేరుకోవడానికి వీళ్ళంతా కూడా చేయూతనిచ్చే వాళ్ళుగా ఉన్నారా, వాళ్ళ ఆలోచనలు మనకు ఊతమిస్తాయా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. ఇది ఇంపార్టెంట్.
మీరు ఈరోజు సమాజంలో చూడండి, ఏ రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ స్నేహితుల యొక్క సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. తల్లిదండ్రులు, గురువుల పాత్ర అనేది ఒక పార్ట్, మేజర్ పార్ట్. కానీ మనం ఆయా రంగాల్లో మనం కెరీర్ని బిల్డప్ చేసుకునేటప్పుడు ఏ రంగమైనా కూడా అక్కడ ఖచ్చితంగా ఫ్రెండ్స్ సపోర్టు చాలా ఉంటుంది. మీరు చూడండి, ఏ రంగంలో తీసుకోండి, ఒక సబ్ ఇన్స్పెక్టర్ని తీసుకోండి, అతడు ఇన్స్పెక్టర్ ఎస్ఐ కావాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అదే లక్ష్యం ఉన్న వాళ్ళే ఉంటారు. ఓ లాయర్ తీసుకున్న అలాగే ఉంటారు, ఓ ఇంజనీరు, ఓ డాక్టరు, ఎక్కడో ఇన్స్పైర్ అవుతారు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అలా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని, ఆ గమనాన్ని చేరుకోవడానికి ఈజీ అయిపోతుంది. కానీ కొంతమంది డ్యామేజ్ చేసే ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇదొక పంట, క్రాప్. ఈ పంటలో చెడుని మనం ఆ కలుపు మొక్కల్ని తీసేసినట్టుగా చెడు ఫ్రెండ్స్ని కొన్ని ఎలి ఏరేయాలి. ఏరేయకుండా వాళ్ళతో సహవాసం చేస్తే మన కెరీర్ డ్యా డ్యామేజ్ అవుతుంది. ఈ దృష్టిలో పెట్టుకొని ఫ్రెండ్స్ని ఎంచుకునే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ఫ్రెండ్స్ ఎలా ఉండాలి అంటే ఇదే మనం ఎంచుకున్న లక్ష్యానికి దోహదం చేసేవాళ్ళుగా ఉండాలి. మనం ఎంచుకున్నటువంటి మార్గాన్ని రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కావాలి, ఎగతాళి చేసేవాళ్ళు కాదు, అవమానాలు చేసేవాళ్ళు కాకుండా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కావాలి. ఫ్రెండ్ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చేవాళ్ళు కావాలి. ఖచ్చితంగా నువ్వు ఏదైనా ఆపదలో ఉంటే ఆదుకొని మంచి సూచనలు, సలహాలు ఇచ్చేటువంటి ఫ్రెండ్స్ ఉండాలి. ఇంకొకటి మెయిన్, మీరు ఏ ఫ్రెండ్స్ని తీసుకోండి, ఖచ్చితంగా మీరు ఆ కెరీర్ ఎక్కడైతే మీరు ఏదైతే ఎంచుకున్న మార్గం ఉంటుందో ఖచ్చితంగా ఓ ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత ఇద్దరూ ప్రయోజకులై మళ్ళీ ఇద్దరూ కలుసుకొని మీ మంచి చెడు, మీ కుటుంబ నేపథ్యాలు కానీ, మీ కెరీర్లో మీరు ఎదుర్కొన్న అవరోధాలని కానీ ఇవన్నీ షేర్ చేసుకొని, అరే మనం ఈ విధంగా నువ్వు ఒక రంగంలో నేను ఒక రంగంలో అలా ఎంతమంది ఉన్నా కూడా ఆయా రంగాల్లో స్థిరపడ్డాము అని గర్వంగా చెప్పుకునే విధంగా ఉండాలి. ఏ ఇద్దరు కూడా ఆఫ్టర్ టెన్ ఇయర్స్ స్టడీస్ అయిపోయిన తర్వాత, మీ కెరీర్ బిల్డప్ చేసుకున్న తర్వాత చాలా ప్రౌడ్గా నేను ఈ రంగంలో స్థిరపడ్డాను రా, నువ్వు ఆ రంగంలో చాలా నిజంగా మనం ఆ రోజు కాలేజీ చదివే రోజుల్లో చదువుల్ని నెగ్లెక్ట్ చేయలేదు, మనం ఒక గోల్ని అనుకున్నాం, ఆ గోల్ని రీచ్ కావడంలో మనం ఈ పది సంవత్సరాలు చాలా కష్టపడ్డాం, అయినా అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకున్నాం అని చెప్పి ఏ ఇద్దరు కలిసినా ఫ్రెండ్స్ ప్రౌడ్గా ఫీల్ కావాలి. సరే, ఆ ఫ్రెండ్ వల్ల నేను ఈ స్థాయికి రాగలిగాను, నా కెరీర్కు చాలా సపోర్ట్ చేశాడు. ఈ విధంగా మనం ముందుకు పోతే ఖచ్చితంగా అనుకున్నటువంటి మార్గాన్ని చేరుకో దాంట్లో ఫ్రెండ్స్ చాలా కీలక పాత్ర వహిస్తారు. ఫ్రెండ్స్ మనం చెప్పుకున్నట్టుగా ఈరోజు యువత పెడదారి పడుతూ ఉంది. ఈ డ్రగ్స్ అని, మత్తు అని, రకరకాల ఈ సోషల్ మీడియాలో అన్నీ కూడా చెడు మార్గంలో ఈజీగా అటు అట్రాక్ట్ అయ్యి ఆ వైపు పోతున్నటువంటి వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మీరంతా కూడా ఖచ్చితంగా ఫ్రెండ్స్ని ఎంపిక చేసుకునే విధానంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఫ్రెండ్స్ ఎలా అంటే మనం ఒక ఎలా ఉంటుందంటే బాగా మండుతున్నటువంటి కొలిమిలో నుంచి ఒక నిప్పు స్పార్కిల్ అగ్ని కణం ఉంటుందే, దాన్ని తీసుకుపోయి అక్కడ ఒక బొగ్గుల ఒక బ్యాగ్ ఉంటే ఆ బ్యాగులో నుంచి బ్యాగులోకి ఈ ఈ మండుతున్న నిప్పుని తీసుకుపోయి వేస్తే మీరు గమనించండి, ఒక ఫైవ్ మినిట్స్లో అది కూడా నల్లగా బొగ్గుగా మారిపోతుంది. కానీ అదే ఒక బొగ్గుని తీసుకొచ్చి మండుతున్నటువంటి ఇక్కడ ఒక మంట నిప్పు అంటాం దాన్ని, ఫైర్. ఆ ఫైర్లో గనక దాన్ని తీసుకొస్తే అది ఫైర్ అవుతుంది ఒక టూ మినిట్స్లో. అంటే ఫ్రెండ్స్ కూడా సహవాసాలు ఇలా ఉంటాయి. అంటే ఒక మంచి సన్మార్గంలో ఉన్నటువంటి మనం జర్నీ చేస్తున్నటువంటి మనం ఏదైతే జీవితంలో నిర్దేశించుకున్న లక్ష్యం వైపు పరుగులు తీస్తుంటామో ఆ పరుగుకు తను అడుగులు కలిపేటువంటి ఫ్రెండ్స్ని ఎంచుకోండి. ఆ విధంగా ఖచ్చితంగా మనం జీవితంలో ఏది చేయాలన్నా కూడా ఏ రంగాల్లో కూడా ఆయా రంగాలకు సంబంధించినటువంటి అవగాహన కలిగి మనకు సపోర్టుగా ఉండి మనకు మనోధైర్యాన్ని ఇచ్చి మనలో ఆత్మవిశ్వాసాన్ని నెలకొల్పి మన సంకల్పానికి తను తోడై ఉన్నటువంటి ఫ్రెండ్స్ని ఎంచుకొని ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మార్గాన్ని మనం మనం సుగమనం చేసుకోవచ్చు. కాబట్టి అంతా కూడా ఒక ఫ్రెండ్స్ ఆ టీంని బెస్ట్ ఫ్రెండ్స్ని ఎంచుకోవడంలో కూడా మనం దృష్టి కేంద్రీకరిస్తే తప్పకుండా మన పర్సనాలిటీ డెవలప్మెంట్తో పాటు కెరీర్ బిల్డింగ్ కూడా ఈజీగా ఉంటుందని చెప్పొచ్చు. Thank you.